ఆ దుష్ట సంస్కృతికి ముగింపు కనిపించడం లేదు. ఆధిపత్య పోరులో వైరిపక్షాలు పరస్పరం దాడులకు పాల్పడుతున్నాయి. అయితే ఇది కాస్త తగ్గుముఖం పట్టిందని భావిస్తున్న ప్రతిసారి ఏదో ఒక హత్య జరుగుతుంది. గ్రామంలో పోలీస్ పికెటున్న శత్రువులను అనాయాసంగా ముట్టబెట్టేస్తున్నారు. గ్రామంలో పోలీస్ పికెటున్న శత్రువులను అనాయాసంగా మట్టుబెడుతున్నారు. వైకాపా అధికారంలో ఉంటే టీడీపీ నాయకులు, టీడీపీ అధికారంలో ఉంటే వైకాపా నేతలే టార్గెట్గా దాడులు, హత్యలు జరుగుతున్నాయి. అదే నేపథ్యంలో శుక్రవారం మధ్యాహ్నం జరిగిన సత్తార్ గోపి హత్యకు ప్రత్యేకమైన కారణాలేవీ అక్కర్లేదు. ఫరీద్పేటలోని రెండు పార్టీలుగా, రెండు వర్గాలుగా విడిపోయిన వారే ఆధిపత్యం సాధించేందుకు చేస్తున్న ప్రయత్నాల్లో భాగమే ఈ హత్యలని స్పష్టమవుతుంది. ప్రస్తుతం ఎచ్చెర్ల ఎంపీపీ మొదలవలస చిరంజీవి తన మాట చెల్లుబాటైన రోజుల్లో రాజకీయ ప్రత్యర్థులు, వారి కుటుంబాలు గ్రామంలో లేకుండా చేసుకున్నారు. దాంతో ప్రాణభయంతో ఎక్కడికెక్కడో పారిపోయి ఒక వర్గానికి చెందిన వారు పక్క జిల్లా, పక్క రాష్ట్రం నుంచే మొదలవలస చిరంజీవిని అంతం చేసేందుకు స్కెచ్ వేశారు. అయితే రెక్కీ నిర్వహిస్తుండగా విశాఖపట్నం పోలీసులకు దొరికిపోయారు. ఈ నేపథ్యంలో ఫరీద్పేటలో తరచూ ఏదో ఒక గ్రూపుకు చెందిన వ్యక్తులు ఫ్యాక్షన్ రాజకీయాల కారణంగా ప్రాణాలు కోల్పోతున్నారు. తాజాగా జరిగిన సత్తార్ గోపి హత్య కేసును తానే స్వయంగా దర్యాప్తు చేస్తానని సాక్షాత్ ఎస్పీ కేవీ మహేశ్వరరెడ్డి బాధిత కుటుంబాలకు భరోసా ఇచ్చారంటే ఎచ్చెర్ల పోలీస్ స్టేషన్ పరిధిలో ఏదో జరగబోతుందని అర్థమవుతుంది.